హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బ్లౌజ్ యొక్క కటింగ్ చూపిస్తా. బ్లౌజ్ కటింగ్లో ఎలా మనం మార్కింగ్ వేసుకోవాలి, బ్లౌజ్ని ఎలా బ్లౌజ్తో సైజ్ బ్లౌజ్తో కొలతలు ఎలా తీసుకోవాలో నేను చూపిస్తా చూడండి. ఈ విధంగా తీసుకుంటే మీకు బ్లౌజులు అస్సలు పాడుగావు, కరెక్ట్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఉన్నది ఉన్నట్టుగా మంచి కుదురుతుంది చూడండి. బ్లౌజ్ని ఏం చేయాలంటే ఇదిగో ఇట్లా నీట్గా పరుచుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ బ్లౌజ్ని ఇదిగో ఇలా నీట్గా పరుచుకోవాలి. ఇలా నీట్గా వేసుకున్న తర్వాతకి ఏం చేస్తారంటే ఇదిగో ఈ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు మార్కింగ్ చూడండి. ఈ కుట్టు నుంచి ఈ కుట్టు వరకు ఎంత వచ్చింది? పద్దెనిమిదిన్నర వచ్చింది. పద్దెనిమిదిన్నర రాసి పెట్టుకోండి, పద్దెనిమిదిన్నర వచ్చింది. ఓకేనా? ఈ రౌండ్ ఈ రౌండ్ మాత్రం ఈ విధంగా తీసుకుంటే చంకలో ముడతలు, చంక లూజ్ కావడం, టైట్ కావడం, ఎటువంటి మిస్టేక్స్ కాకుండా బ్లౌజ్ వస్తుంది అన్నట్టు ఆ విధంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు కటింగ్ చేసుకో కటింగ్ చేసుకోవడానికి మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇదిగో సైజ్ బ్లౌజ్ సైజ్ బ్లౌజ్ ఈ విధంగా తీసుకొని ఈ కుట్టు నుంచి ఇక్కడ మనము ఇది వేసినాం కదా, ఇక్కడ వరకు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం ఎగుడు దిగుడు ఉంది, ఇది ఇది వేస్టేజ్, ఇది కట్ చేసుకోవడానికి నేను అందుకే అక్కడ మార్కింగ్ వేసుకోలేదు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నది కొంచెం కుట్లల్లో పెట్టుకోండి, కొంచెం ఖర్చు కుట్లల్లోకి కొంచెం ఖర్చు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారు, నెక్స్ట్ గల్లా ఒక రెండు టూ ఇంచెస్ నెక్ వేసుకోండి. Two inches neck, okay, two inches neck వేసుకుంటారు కదా. నెక్స్ట్ ఇదిగో బ్లౌజ్లో ఉంది కదా, బ్లౌజ్ని వెనక భాగాన్ని ఇలా మధ్యలోకి మడుచుకొని ఇదిగో ఈ వెనకాల నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. కుట్లల్లోకి కొంచెం వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఇక్కడ నుంచి కూడా ఇక్కడికి ఒక రెండు ఇంచులతో ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు, ఈ రెండించుల మార్కింగ్ ఈ రెండించుల మార్కింగ్ని ఇలా కలపండి. ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని దీంట్లో ఏం చేస్తారంటే ఇలా చక్కగా రౌండ్ తీసుకోవాలి. ఓకే, ఇక్కడ టూ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ ఎవరికి తీసుకోవాలంటే డీప్ ఎక్కువ డీప్ నెక్ కావాలి అంటే నాకు గల్లా ఎక్కువ ఉండాలి, మంచిగా డీప్ ఉండాలి అనుకున్న వాళ్ళకి టూ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఈమె నన్ను నార్మల్గా అడిగింది కాబట్టి నేను టూనే తీసుకున్నా. నెక్స్ట్ షోల్డర్, షోల్డరు సైజ్ బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉందో చూడండి. ఇదిగో అంతే షోల్డర్ పెట్టుకోండి. సైజ్ బ్లౌజ్కు ఉన్న షోల్డరే పెట్టుకొని కుట్లల్లోకి కొంచెం యాడ్ చేసుకోండి. మొత్తం ఎంత వచ్చింది, త్రీ అండ్ హాఫ్ షోల్డర్ వచ్చింది. కుట్లతో సహా కుట్లతో సహా ఎంత వచ్చింది, త్రీ అండ్ హాఫ్ వచ్చింది, కుట్లతో సహా త్రీ అండ్ హాఫ్ వచ్చింది. మొత్తం ఎంత వచ్చేసిందంటే ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది అన్నట్టు. షోల్డర్ మొత్తము ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ వచ్చినప్పుడు చంక కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి. Okay, shoulder five and half వచ్చింది. చంక ఈమె బక్కగా ఉంటుంది, చంక కూడా ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఓకేనా, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాతకి ఇంకా చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్, చెస్ట్ రౌండ్ ఎంత వచ్చింది? పద్దెనిమిదిన్నర వచ్చింది. మనం ఇందాక చెస్ట్ రౌండ్ తీసుకున్నాం కదా, ఇదిగో ఈ పద్దెనిమిదిన్నరలో ఇలా సగం తీసుకోండి. పద్దెనిమిదిన్నరలో సగం ఎంత వస్తుంది? నైన్ పాయింట్ టూ వస్తుంది. నైన్ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేసుకోండి. నైన్ పాయింట్ టూకి ఒక లైన్ గీసుకొని ఒక మార్కింగ్ వేసుకొని ఒక స్ట్రైట్ లైన్ కొట్టుకోండి. ఖర్చుకి ఒక స్ట్రైట్ లైన్ తీసుకోండి. తీసుకున్నారు కదా. నెక్స్ట్ ఏం చేస్తారు, చంక రౌండ్, చంక రౌండ్లో వన్ అండ్ హాఫ్, ఒకటి నర, ఒకటి నరకు ఒక మార్కింగ్ వేసుకొని ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు ఈ డాట్ని ఇక్కడ నుంచి ఫైవ్ అండ్ హాఫ్ ఉంది కదా, ఫైవ్ అండ్ హాఫ్లో సగం ఎంత, ఫైవ్ అండ్ హాఫ్ ఉన్నది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఏం చేస్తారంటే ఒక త్రీ ఇంచెస్ నుంచి త్రీ ఇంచెస్ నుంచి ఇట్లా రౌండ్ తీయడం స్టార్ట్ చేయండి. లోతుగా ఇట్లా రౌండ్ తీయడం. ఈ రౌండ్ ఎక్కడి వరకు తీయాలంటే ఈ లాస్ట్ పాయింట్ వరకు తీయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ సగం నుంచి స్టార్ట్ చేసినాం కదా, ఈ సగం నుంచి స్టార్ట్ చేస్తే ఈ లాస్ట్ వరకు రౌండ్ తీయడం అనేది ఎండ్ చేయాలన్నట్టు. ఓకే, ఆ విధంగా తీసుకుంటే మీకు చంకలో ఎటువంటి ముడతలు కనపడవు. ఓకేనా, ఇక్కడ వరకే తీయాలి, ఈ ఖర్చు వరకు తీయొద్దు. ఇట్లా చంక రౌండ్ ఈ ఖర్చు వరకు అలా తీయొద్దు. ఈ ఖర్చు ఓకే, ఇప్పుడు చంక రౌండ్ ఎట్లా తీసుకున్నారు, ఈ సగం నుంచి ఇదిగో ఇలా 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 రౌండ్గా చక్కగా ఈ లాస్ట్ పాయింట్ వరకు ఇలా కలుపుకోవాలి. చంక రౌండ్ ఇట్లా నీట్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఏం చేస్తారంటే నెక్స్ట్ మనము వెనకాల ఇవి వేసుకుంటాం కదా టక్స్, వెనకాల ఈ టక్స్ కూడా ఎంత వేసుకోవాలంటే ఇదిగో చూడండి, ఈ మధ్యలోంచి ఇలా పెట్టి ఈ బ్లౌజ్కి ఎలా ఉందో చూడండి. ఇక్కడ వరకు మధ్య టక్స్ వచ్చినాయి. మధ్య టక్స్ వస్తే ఏం చేయాలంటే ఒక త్రీ త్రీ అండ్ హాఫ్ వరకు మార్కింగ్ పెట్టుకోండి. త్రీ అండ్ హాఫ్ వరకు మార్కింగ్ పెట్టుకొని ఈ టక్కు మొత్తం ఒక హాఫ్ ఇంచులనే వేసుకోండి. కొంత బాగా లడ్డుగా వెయిట్ ఉంటారు కదా, లావు ఉన్న వాళ్ళకైతే ఏం చేయండి అంటే ఒక వన్ ఇంచు వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా చన్న సన్నగా ఉన్న వాళ్ళకి ఈ టక్స్ చన్న సన్నగా వేసుకోవాలి, చాలా తక్కువ వేసుకోవాలి. ఓకే అండి, ఇంతే కటింగ్ చేసేసుకోవడమే. బ్లౌజ్ని ఇలా వేసిన మార్కింగ్లో మార్కింగ్ కనిపించేటట్టుగా కట్ చేసుకోండి. ఇదిగా చాలా సింపుల్గా ఉంటుంది బ్లౌజ్ కటింగ్. కొలత కరెక్ట్ తీసుకోవాలి. చెస్ట్ రౌండ్, ఈ చంక రౌండ్ మంచిగా తీసుకోవాలి. బ్లౌజులు మంచిగా కుదురుతాయి. ఇదిగో చూడండి, ఇలా తీసుకోవాలి. చంక రౌండ్ తీసేటప్పుడు రాని వాళ్ళు బాగా ప్రాక్టీస్ చేయండి, చేస్తేనే మంచిగా కుదురుతాయి. లేకుంటే ఆ రౌండ్ తీయడంలోనే చాలా మిస్టేక్స్ అయ్యి బ్లౌజ్ అంతా పాడైపోతుంటుంది. నెక్స్ట్ ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ అయిపోయిన వెంటనే హ్యాండ్స్, ఇదిగో హ్యాండ్స్ చూడండి నేను ఎట్లా తీసుకుంటున్నానో. ఈ హ్యాండ్ ఉంది కదా, బ్లౌజ్ యొక్క హ్యాండ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ హ్యాండ్ని ఉన్నది ఉన్నట్టుగా, హ్యాండ్ ఎట్లా ఉంటుందో సేమ్ ఉన్నది ఉన్నట్టుగా ఇగో ఖర్చుకు కొంచెం వదిలేసుకోండి. ఖర్చుకి కొంచెం వదిలేసి ఇదిగో ఇక్కడ వరకు లాస్ట్ పాయింట్, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఖర్చు పాయింట్, ఇక్కడ వరకు లాస్ట్ పాయింట్. నెక్స్ట్ ఇదిగో ఇక్కడ కుట్లల్లోకి ఇక్కడ ఉంది ఖర్చు, ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా సేమ్ హ్యాండ్ లూజు ఇక్కడ వరకు ఉంది, ఖర్చు ఇక్కడ వరకు ఉంది. ఓకేనా? ఈ విధంగా తీసేయండి. తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి టేప్ పెట్టుకుంటే నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ కూడా నైన్ అండ్ హాఫ్ తీసుకొని ఒక టూ అండ్ హాఫ్కి ఒక డాట్ వేసుకోండి. టూ అండ్ హాఫ్ ఇది లూజ్ వచ్చేసి ఇక్కడ వరకు ఉంది. టూ అండ్ హాఫ్కి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆ టూ అండ్ హాఫ్ వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాతకి ఇలా స్ట్రైట్ చేసేసుకోవాలి. ఇది హ్యాండ్ లూజ్ కదా, ఇక్కడ కొంచెం పేలిక పడుతుంది, ఇంత పేలిక పడ్ పడుతుంది అన్నట్టు. ఇంకింతే హ్యాండ్ కట్ చేసుకోవడమే. ఈ విధంగా తీసుకోండి. ఇలా తీసుకున్నట్టయితే మీకు ఎటువంటి మిస్టేక్స్ కావు. Next front front part front part ఇలా ఓపెన్స్ మన వైపు వేసుకోవాలి. ఓపెన్స్ ఈ ఓపెన్స్ ఉంటాయి కదా, క్లోజ్ అవతల సైడ్ వేసి ఓపెన్స్ కటింగ్ చేసే వాళ్ళ వైపు వేసుకోవాలి. వేసుకొని ఇదిగో ఫ్రంట్ షేప్ వేసేటప్పుడు ఒక రెండించుల వరకు ఇలా మడుచుకోండి క్లాత్ని. వెనక భాగం ఉంటుందిగా, వెనక భాగంని ఇలా టూ ఇంచెస్ ఇలా మడచండి. మడిచి ఇదిగో ఇక్కడ ఓపెన్స్ ఉన్నాయిగా, ఓపెన్స్ వైపు ఇలా చంకను పెట్టండి. ఇలా పెట్టి ఇదిగో ఇలా కట్ చేయాలి. ఇది కరెక్ట్గా క్రాస్ కటింగ్ అన్నట్టు, సరైన క్రాస్ కటింగ్ ఇది. ఓకే, ఇంకా ఎటువైపు వేసినా కూడా ఇంత ఎక్కువ క్రాస్ రాదు. ఈ విధంగా వేస్తేనే చాలా ఎక్కువ క్రాస్ వస్తుంది అన్నట్టు. ఎంత లావు ఉన్న వాళ్ళకైనా ఈ క్రాసు సరిపోతుంది. ఓకేనా?
ఈ విధంగా వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ విధంగా వేసుకున్నారు కదా, ఈ విధంగా వేసుకున్నాక చంక లోతు తీసుకోవాలి. చంక లోతు తీసుకోవడానికి ఏం చేస్తారంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు చంక లోతును ఇదిగో ఇలా నీట్గా ఈ లాస్ట్ పాయింట్ వరకు తీయండి. కుట్ల కుట్టు పాయింట్ ఉంటుంది కదా, మనం కుట్టుకునే లాస్ట్ పాయింట్ ఉంటుందిగా, ఆ పాయింట్ వరకే తీయాలి. ఇక్కడ వరకు చంకలోతు తీయొద్దు, ఈ ఖర్చుకు కూడా చంకలోతు అనేది తీయొద్దు అన్నట్టు. ఈ పాయింట్ వరకే ఇలా చంకలోతు నీట్గా తీసుకోండి. తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి ఒక సిక్స్ పెట్టుకోండి. మీకు ఇంకా అందరికీ సిక్స్ సరిపోతుందా సరిపోదా అన్న డౌట్ మీకు ఉంటే ఏం చేయాలంటే సైజ్ బ్లౌజ్ తీసుకోవాలి. సైజ్ బ్లౌజ్కి ఇదిగో ఎంత అయితే ఉంటుందో అంత ఇలా కొలుచుకోవాలి. సేమ్ ఈమెకు సిక్సే ఉన్నది, కొంతమందికి సిక్స్ అండ్ హాఫ్ కూడా ఉంటుంది అన్నట్టు సైజ్ బ్లౌజ్. ఓకే, ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత టక్స్ వేసుకోవడానికి కొంచెం కుట్లల్లోకి కొంచెం పోతుంది. పోయిన తర్వాత ఈ మిగిలి ఉన్న దాన్ని ఏం చేస్తారంటే ఇదిగో ఇలాగా రౌండ్ తీసుకోండి. తీసుకున్నాక నెక్స్ట్ డాట్స్ వేసుకుంటాం కదా, ఒక త్రీ ఇంచెస్ లోపలికి పెట్టుకొని ఒక టూ ఇంచెస్లో డాట్స్ వేసుకోవాలి. ఇదిగో చూడండి, స్ట్రైట్గా ఒక త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ స్ట్రైట్గా ఒక ఇలా ఇలా వేసుకున్నారు కదా డాట్. ఇలా వేసుకున్నాక దీనికి కూడా మధ్యలో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉంది, ఫోర్ అండ్ హాఫ్ ఉంది, అంటే టూ పాయింట్ టూకి, అంటే ఈ రెండిటికి మధ్యలో కూడా ఒక డాట్ వేసుకోండి ఒక టూ ఇంచెస్ వరకు ఇలా మార్కింగ్ ఇక్కడ వరకు అన్నట్టు లాస్ట్. నెక్స్ట్ ఈ చంక రౌండ్ ఉంది కదా, ఈ చంక రౌండ్ కూడా ఎంత ఉందో చూసుకోవాలి. చంక రౌండ్ ఇదిగో ఇట్లా రౌండ్ తిప్పుకుంటూనే కొలుచుకోవాలి. ఎయిట్ పాయింట్ టూ ఉన్నది. ఎయిట్ పాయింట్ టూ అంటే ఎయిట్ అంటే ఇదిగో ఇక్కడికి వచ్చేసి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ దగ్గర ఒక డాట్ వేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ గీసుకొని ఇదిగో చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎంత వచ్చింది, టూ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ నుంచి పైకి కూడా టూ ఇంచెస్ వచ్చేటట్టు, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా టూ ఇంచెస్. ఇదిగో చూడండి, ఈ మధ్యలో గ్యాప్ ఎంత రావాలంటే two inches two inches two inches same. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వస్తుందో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ నుంచి ఇక్కడికి అంతే గ్యాప్ వచ్చేటట్టు కుట్టుకోండి. అలా కుట్టిరంటే ఇక్కడ షేపు మంచిగా కుదురుతుంది అన్నట్టు. టూ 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 చూడండి, ఇలా వేసుకోండి. డాట్స్ కూడా ఇలా వేసుకున్నారంటే మీకు కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ కూడా మంచిగా నీట్గా అద్దినట్టు ఉంటుంది. ఇంక ఇంతేనండి, బ్లౌజ్ని కట్ చేసేయడమే. చూడండి నేను కట్ చేస్తున్నా.
ఇంకింతే బ్లౌజ్ ఉన్నది ఉన్నట్టుగా సేమ్ మార్కింగ్స్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కనిపించే విధంగానే కట్ చేయండి. మార్కింగ్ కనిపించకుండా లోపలికి ఏం చేయొద్దు. ఇలా మార్కింగ్ కనిపించే విధంగా చేయండి. ఓకే, ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. నెక్స్ట్ ఏంటిది తీసుకునేది? Shape belt. Shape బెల్ట్కి ఇదిగో చూడండి, మనము మర్చుకోవడం ఎంత మర్చుకున్నాం, అక్కడ టూ అండ్ హాఫ్ మర్చుకున్నాం కదా. టూ అండ్ హాఫ్ మర్చుకున్నప్పుడు ఏం చేస్తారంటే మీరు ఒక త్రీ అండ్ హాఫ్కి అక్కడ మనం ఎంతైతే క్లాత్ మడిచినామో బ్యాక్ పార్ట్ క్లాత్ మడుస్తాం కదా, అది టూ ఒక టూ ఇంచెసే మడిచినాం. టూ ఇంచెస్ మడిస్తే షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలంటే ఒక త్రీనే తీసుకోండి. త్రీ ఇంచెస్ షేప్ బెల్ట్ ఇదిగో ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటారు కదా, లాస్ట్కి ఏం చేయాలంటే టూ అండ్ హాఫే, ఒక హాఫ్ ఇంచు తక్కువనే తీసుకోవాలి లాస్ట్ వైపు. ఓకేనా? తీసుకొని ఇదిగో ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, షేప్ బెల్ట్ ఇలా కొంచెం కుట్లల్లో కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. ఓకే, అసలు మెజర్మెంట్ అయితే కిందిది పైది కుట్లల్లోకి వస్తుంది, కొంచెం ఎక్కువనే తీసుకోండి. ఓకేనా? ఇలా తీసుకోవాలి. షేప్ బెల్ట్ కూడా ఇలా తీసుకుంటే ఎక్కువ తక్కువ అనేది రాదు, సైడ్ కుట్లు కూడా స్ట్రేట్గా వస్తాయి అన్నట్టు. ఓకే, షేప్ బెల్ట్ తీసుకోవడం కూడా అయిపోయిందండి. ఇంకా బ్లౌజ్ యొక్క మెయిన్ పీస్ ఉంటుంది కదా, ఆ మెయిన్ పీస్ని తీసుకొని ఆ యొక్క పీసెస్ అన్నీ కట్ చేసుకోవడమే, ఇంకేం లేదు. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఉంది. దీన్ని ఇలాగా మడుచుకోండి. దీన్ని ఇలాగా వేసుకొని ఓపెన్స్ ఎప్పుడు అటువైపు ఉండేలాగా వేసుకోవాలి. ఫస్ట్ ఏం చేస్తారంటే బ్యాక్ పార్ట్ ఉన్నది కదా, ఉన్న బ్యాక్ పార్ట్ ఉన్నట్టుగా ఈ విధంగా పెట్టండి. ఇక్కడ నుంచి పెడదాము. ఫ్లవర్స్ అవన్నీ పైకి ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఇక్కడ నుంచి అటువైపు నుంచి కూడా తీసుకోవచ్చు. ఈ ఫ్లవర్స్ని బట్టి ఇట్లా తీసుకోవాలి. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఇదిగో నేను హ్యాండ్స్ ఇటువైపు తీసుకుంటున్నా. చూడండి, హ్యాండ్స్ ఇక్కడ వేసుకున్నా. ఇంకా ఫ్రంట్ ఫ్రంట్ ఎక్కడ వేసుకుంటారు, క్రాస్ ఎక్కువ వచ్చేటట్టు వేసుకోమన్నా కదా. ఓపెన్స్ ఉన్న సైడు ఇలా చంకని ఓపెన్స్ ఉన్న వైపు వేసుకుంటే క్రాస్గా ఈ విధంగా మంచిగా వస్తుంది అన్నట్టు. ఇంకా ఇక్కడ షేప్ బెల్ట్ వేసుకో.